భాషాభివృద్ధిలో భాగంగా అక్షరాల కార్డులు, చిత్రాల కార్డులు జతపరచడం. ఈ యాక్టివిటీ పిల్లలకి చాలా ఇష్టమైనది. ముందుగా ఒక న్యూస్ పేపర్ని ఈ విధంగా తీసుకోమని చెప్పాలి. ఆ తర్వాత రెండు చేతులను ఉపయోగిస్తూ న్యూస్ పేపర్ని నలపమని పిల్లలకు చెప్పాలి. ఈ విధంగా న్యూస్ పేపర్ని రెండు చేతులు ఉపయోగిస్తూ దాన్ని నలిపి ఒక చిన్న ఉండలా తయారు చేయమని చెప్పాలి. ఈ విధమైన యాక్టివిటీ పిల్లలతో చేయించడం ద్వారా చలన కౌశలాల అభివృద్ధి అనేది వాళ్ళలో చాలా బాగా జరుగుతుంది. దాని ద్వారా ఫైన్ మోటార్ స్కిల్స్ అనేవి బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఒక చిన్న ఉండలా తయారు చేయించాలి. ఆ తర్వాత రెండు చేతులను ఉపయోగిస్తూ నెమ్మది నెమ్మదిగా నలిపిన పేపర్ని విడదీస్తూ చక్కగా ముందు ఏ విధంగా ఉందో ఆ విధంగా పెట్టమని చెప్పాలి. పేపర్ అంతా కూడా చక్కగా చదునుగా చేసి మునుపటి దానిలా సాఫ్ట్గా ఉండేలాగా చేయమని చెప్పాలి. ఈ విధమైన యాక్టివిటీస్ అనేవి పిల్లలకి చాలా ఇష్టమైనవి. ఈ విధంగా రోజు మనం చేయించడం వలన పిల్లల్లో చలన కౌశలాల అభివృద్ధి చాలా చక్కగా జరుగుతుంది.